Hi friends, welcome back Telugu YouTube channel 10th NDRF Vijayawada. నా పేరు మురళి. ఈరోజు మేము తెలంగాణ ఫైర్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళకి 1 వీక్ స్విమ్మింగ్ నేర్పించడానికి ఎలాగ టాక్టిక్స్, ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఆపదలు ఉన్నప్పుడు ఎట్లా అలాగే సేవ్ చేయాలని దీని గురించి మేము వీళ్ళకి చెప్పడానికి ఇక్కడ బేసిక్ కూడా అవుతుంది. నెక్స్ట్ ఎస్డిఆర్ఎఫ్లు వీళ్ళు ఎస్డిఆర్ఎఫ్లకి అందరికైతే ఆల్రెడీ వీళ్ళకి స్విమ్మింగ్ నెక్స్ట్ అన్నీ తెలిసిన వాళ్ళని, అందు గురించి వీళ్ళకి తక్కువ రోజులు. అదే బేసిక్ అయితే 1 మంత్ ఉంటుంది. వీళ్ళకి అందరికి కూడాను ఒకేసారి ట్రైనింగ్. ఎగ్జాంపుల్, మనకి ఈత రాదు, అట్లాంటప్పుడు ఏం చేయాలి? పెద్ద రస్సీ అయినా లేదంటే బంబు అయినా ఇవి యూజ్ చేసి మనము, లేదంటే ఒక మనిషికి మనిషికి సహాయం తీసుకొని చైన్ టైప్ చేసుకుని అలా కూడా కాపాడవచ్చును. మనకి ఈత రాదు, అతనికి ఈత రాదు. అట్లాంటప్పుడు ఒక పెద్ద రస్సీ తీసుకొని ఒక బోరిలో అదే చిన్న రోప్ రస్సీ తీసుకుని వాళ్ళకి విసరాలి. అదే అట్లాంటి ఎలా విసరాలంటే, మనము నీరు వెళ్తుందా, నీరు వెళ్తుంది కిందకి విసరకూడదు, పైనకి విసరాలి. అట్లాంటప్పుడు వాళ్ళ దగ్గర కరెక్ట్గా అది ఆ తాడు అనేది వెళ్ళి వాళ్ళు పట్టుకొని మనము వాళ్ళకి తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి ఎలాగ మనం సేవ్ చేయాలి, రికవరీ పొజిషన్ చేయాలి. ఇది కూడా అండి చైన్ పొజిషన్ అన్న చైన్ టైప్ కూడా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద బొంగు తీసుకుని వాళ్ళకి తీసుకొని రావచ్చును. అదొకటి. ఇట్లా చైన్ టైప్ చేసిన తర్వాత వాళ్ళకి అక్కడ నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ మళ్ళీ మీద తెచ్చి వాళ్ళకి రికవరీ పొజిషన్ చేయాలి. ఎందుకంటే వాటర్ తాగేసి ఉంటారు కాబట్టి. ఇదంతా ఓన్లీ డెమో పర్పస్ ఏనండి. ఈ వీడియో కానీ మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక్కడ నుంచి బోటు, ఒకవేళ మనం బోటు మీద వెళ్ళాము లోపలికి, అట్లాంటప్పుడు బోటు ఎక్కడము, నెక్స్ట్ మనకి వాటర్ అక్కడ అంజాని వాడు అంటే వాటర్లో ఏమున్నో తెలియదు. అదే బోటు నుంచి ఎలా దిగాలి, బోటు పైకి ఎలా ఎక్కాలి, అది కూడా నేర్పిస్తాం మేము. ఇది కూడా అండి, వాళ్ళు బోట్ నుంచి అని కిందకి స్టెప్ ఇన్ స్టెప్ అప్ అని, నెక్స్ట్ డ్రిప్ చెలో డ్రైవ్ అని, ఈ డ్రైవ్స్ అని ఉంటాయండి. అవి వీళ్ళకి కూడా అవి కూడా నేర్పిస్తాం. ఎందుకంటే ఫ్లడ్లోట ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ప్రజలకి ఎలా కాపాడాలనేది మేము ఇక్కడ టాక్టిక్స్ అన్నీ నేర్పిస్తాము. ఇక్కడ చూడాల్సిన ఈత రాని వాళ్ళకి లైఫ్ జాకెట్లు ఇచ్చి కూడాను లోపల పంపించి మేము దగ్గరే ఉంటాము. లైఫ్ బాయ్ పట్టుకొని ఎట్లాంటి ప్రమాదాలు రాకుండా మేము వాళ్ళకి సేవ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళకి పూర్తిగా ఈత రాదు కాబట్టి ఈత వచ్చిన వాళ్ళకైతే పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడు ఫైర్ వాళ్ళు ఎస్డిఆర్ఎఫ్లు ఉన్నారు, వాళ్ళకి అందరికీ ఈత వస్తుంది, వాళ్ళైతే వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు బేసిక్ చేస్తున్న వాళ్ళకి ఎవరికి పూర్తిగా వాళ్ళకి ఈత రాదు. కానీ వాళ్ళ లైఫ్ బాయ్ ఏంటంటే నలుగురికి సరిపోతుంది లైఫ్ బాయ్ అంత, అంటే 250 కిలో వరకు ఈ లైఫ్ బాయ్ ఏంటంటే ఆపుతుంది. అందు గురించి వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క లైఫ్ బాయ్ ఇచ్చి లోపలికి తీసుకెళ్తాం, వీళ్ళకి భయం పోగొట్టడానికి గురించి అని. నెక్స్ట్ వీళ్ళకి ఎలా ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పాను కదండి, వాళ్ళకి అదే కర్రతోటి ఎలా తీసుకురావాలి, అది తెచ్చిన తర్వాత రికవరీ పొజిషన్ ఎలా చేయాలని వాళ్ళకి సంజాయించిన తర్వాత మేము ఏంటంటే డెమో ఇస్తాము, తర్వాత వాళ్ళ చేత చేయిస్తాము. అది లాస్ట్లో వీళ్ళకి టెస్ట్ కూడా ఉంటుంది, ఇవి మొత్తం చేయిస్తారు. ఎందుకంటే ఈ టెస్ట్ వీళ్ళకి టెస్ట్ చేస్తే కదా వీళ్ళకి ఏదంటే ఎంత నేర్చుకున్నారని మనకు తెలుస్తుంది. రస్సీతోటి పంపుతోటి. నెక్స్ట్ మనము ఎక్కువ వాటర్ లోట ఫ్లడ్ లోట ఉన్నామనుకోండి, బోటు మీద ఉండి కూడా మనము వీళ్ళకి కాపాడవచ్చును. బోటు మీద అంటే త్రో అంటారు, రే అంటారు. రే అనేసి వాళ్ళకి అది కూడా అండి, వీళ్ళకి వాటర్ కిందకి వెళ్తుంటే పైకి వేయాలన్నమాట. దిశ వైపు అంటే పైనుంచి వెళ్తుంది అనుకోండి, అలాంటప్పుడు వాటర్కి ఏంటంటే కింద వేసారనుకోండి, అది ఫ్లోయింగ్ వాటర్ అంటే కరెంట్ వాటర్ కింద వేస్తే అటు వెళ్ళిపోతుంది. అదే అనుకోండి పైన వేసామంటే వాళ్ళకి అతనికి అందుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పై తాడు కూడాను ఇది కర్ర కూడాను. నెక్స్ట్ వాళ్ళకి ఎట్లా ఉల్టా తీసుకొని చేయిని మనం పైకి తీసుకోవాలి, మనం పైకి తీసుకొని చేయిలు కిందటి నుంచి అదే చేయిలు కిందటి నుంచి అల్ట్రారేటర్ పట్టుకొని వాళ్ళకి మీదకి తీసుకురావాలి. మీదకి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళకి రికవరీ పొజిషన్ చేయాలి. ఫస్ట్ మన చెయ్య మన సైడ్ ఉన్న చెయ్యని వెనక్కి పెట్టాలి. తర్వాత రెండో చెయ్య మన చెవుల కింద పెట్టాలి. తర్వాత వాళ్ళకి ఒక కాలేమో పైకి ఎత్తాలి. నెక్స్ట్ బార్లను అంతే ఒక సైడ్ పెట్టాలి. తర్వాత ఆ కాలుని ఒక సైడ్కి పెట్టేసి నెక్స్ట్ తిన్నగా చేయిని చెవుల కింద ఉన్న చేయిని తిన్నగా పెట్టాలి. తర్వాత ఎయిర్వేని ఓపెన్ చేయాలి. లాస్ట్లో వీళ్ళకి ఎయిర్వే ఓపెన్ చేయాలి, ఎందుకంటే లోటు లోటు కానీ ఏమైనా ఉంటే అది బయటకు వస్తుంది. ఇట్లా రికవరీ పొజిషను 7 టైప్గా ఉంటుంది. అదేవిధంగా మనం వీళ్ళకి రిస్క్ ఎలా చేయాలి, బోట్ నుంచి కిందకి ఎలా దిగాలి, ఇవన్నీ కూడా మేము ప్రతిదీ వీళ్ళకి బోటు ఎలా అదే విడిచిపెట్టాలి, బోట్లో ఆగిపోతే మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా ప్రతిదీ ఎస్డిఆర్ఎఫ్కి ఇవన్నిటి కూడా మేము చెప్తాము. ప్రతి విషయం కూడా వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళకి సంజయ్ ఫస్ట్ డెమో ఇస్తాము, తర్వాత మేము చేస్తామన్నమాట. రికవరీ పొజిషన్ వాటర్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రికవరీ పొజిషన్ అన్నీ కూడా ప్రతిదీ కూడా వీళ్ళకి నేర్పించిన తర్వాతే వీళ్ళకి టెస్ట్ లాస్ట్లో ఉంటుంది. మొత్తం వీళ్ళు SDRF 50 మెంబర్స్ ఉంటారు. వాటర్లో నుంచి ఎలా రికవరీ చేయాలి ఇవన్నీ కూడాను ప్రతిదీ కూడాను వీళ్ళకి ఎవరైనా నేర్చుకుంటామన్నా ఇది వీడియోలు చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే మన లైఫ్లో ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ బోటు ఎలా మనము ఎలా ఓపెన్ చేయాలి, ఎలా మళ్ళీ ఫిట్ చేయాలి అది కూడా, అంటే ఇవన్నీ ఛాంబర్స్, నెక్స్ట్ అక్కడ ఉన్న ఇవి అన్నీ కూడా ఎలా ఒకటి బై వన్ బై వన్ ఎలా పెట్టాలి అనేది వీళ్ళకి నేర్పిస్తాము. ఇవేమన్నా అల్యూమినియము ఇవి ఛాంబర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఛాంబర్స్ అయితే ఇందులో 1+4+1 ఉంటుంది. నెక్స్ట్ ఇవి ఒకటి ఛానల్స్ ఉంటాయి, ఛానల్స్ కూడా ఇవి పెడతాము. ఈ ప్లేట్ 4 ప్లేట్లు అంటారు వీటికి. ఇవి కూడా ఎలా పెట్టాలని వీళ్ళకి టైమింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము నేర్పిస్తాము. ఓకే, thank you, ధన్యవాదాలు.